Welcome friends, is Kulluru Ramanjaneyulu advocate. Welcome to the Law Teller YouTube channel. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే CrPC 313 of the CrPC. 313 అంటే కేసులు, క్రిమినల్ కేసుల్లో సాక్షులందరూ అయిపోయిన తర్వాత చేసే ఎగ్జామినేషన్ని 313 అంటారు. 313 అనేది ఓన్లీ క్రిమినల్ కేసుల్లోనే మాత్రమే ఉంటుంది. పోలీస్ కేసుల్లో విట్నెస్ ఏ కంప్లైంట్ అయినా కానీ క్రిమినల్ కేసుల్లో సాక్షులందరూ క్లోజ్ అయిపోయిన తర్వాత జడ్జి గారు ఒక ఎగ్జామినేషన్ చేస్తారు, పలానా సాక్షి పలానా సాక్షి అలా చెప్పారని. దాన్నే 313 ఎగ్జామినేషన్ అంటారు ఫ్రెండ్స్. ఆ 313 ఎగ్జామ్ అయిపోగానే కేసు ఆర్గ్యుమెంట్స్ డిస్పోజల్ అయిపోతాయి, జడ్జిమెంట్ ఇస్తారు. Section 313 of CrPC, examination after the completion of the evidence. Thank you friends.